Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి గోధుమ పూల వరుసలో అలానే కేవలం నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నటువంటి పలు వరుస దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కోసిగి మండలం కోసిగి గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌజండ్, ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ అయితే కాట మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే మరి ఖచ్చితంగా బేరం అయితే మాట్లాడుకోవచ్చు అన్నట్టు మరి మనకు రైతు తెలియజేయడం జరిగింది. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులు కూడా మంచి భరోసానే ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారి కోసం వీడియో కిందలే వారి నెంబర్ కూడా మీకు టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే కొత్త వాళ్ళు ఎవరో మంచి ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.